గొప్ప సంస్కారం కథ. రచన పెద్దాడ సత్యనారాయణ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. శేఖర్, నువ్వు బ్యాంక్కి వెళ్ళేటప్పుడు చెప్తే నేను కూడా వస్తా. ఈ నెలలో పెన్షన్ వెరిఫికేషన్ చేయించుకోవాలి అన్నాడు చలపతి కొడుకుతో. సరే నాన్న, శుక్రవారం 11 గంటలకు వెళ్దాం అన్నాడు శేఖర్. చలపతి రిటైర్ అయిన తర్వాత శేఖర్ దగ్గరే ఉంటున్నాడు. అత్తా కోడలు కలివిడిగా ఉంటూ ఎవరికీ ఇబ్బంది కలగకుండా మెసలుకుంటున్నారు. ఈ విషయంలో చలపతి చాలా అదృష్టవంతుడిని చెప్పొచ్చు. కూతురు సుధా ఏడాదికి ఒకసారి పిల్లలతో వచ్చి 10 రోజులు ఉండి వెళ్ళిపోతుంది. శుక్రవారం అనుకున్న విధంగా 11 గంటలకి శేఖర్, చలపతి బ్యాంకుకి వెళ్ళారు. నాన్న, మీ పెన్షన్ వెరిఫికేషన్ అయిన తర్వాత ఇక్కడే కూర్చోండి, నేను హౌసింగ్ లోన్ విషయం కనుక్కొని వస్తాను అని చెప్పి లోన్ సెక్షన్కి వెళ్ళాడు శేఖర్. ఇంతలో బ్రాంచ్ మేనేజర్ ఇద్దరు సహా అధికారులతో ముఖద్వారం దగ్గరికి వచ్చి నిలబడతారు. 5 నిమిషాల తర్వాత డీజీఎం రాంప్రసాద్ తన సిబ్బందితో వస్తారు. బ్యాంక్ మేనేజర్ వారిని సాదరంగా ఆహ్వానిస్తారు. రాంప్రసాద్ హాల్లో నలుమూలలా పరిశీలించి మెచ్చుకోలుగా మేనేజర్ వైపు చూస్తాడు. ఇంతలో రాంప్రసాద్కి ఏదో గుర్తుకు వచ్చినట్లు దూరంగా కూర్చున్న చలపతిని చూసి వడివడిగా చలపతి దగ్గరకు వచ్చి నమస్కారమండి అని నిలబడి చెప్తాడు. చలపతి ప్రతి నమస్కారం చేసి రాంప్రసాద్ ఎవరో గుర్తుకు రాక నిలబడతాడు. నేను రాంప్రసాద్ని, వరంగల్లో మీ ఇంటి దగ్గర ఉండేవాళ్ళం అంటాడు. ఇంతలో శేఖర్ వస్తే ముగ్గురు రాంప్రసాద్ క్యాబిన్లోకి వెళ్ళారు. రాంప్రసాద్ తన గురించి క్లుప్తంగా తెలిపి చలపతి గారి క్షేమ సమాచారాలు కనుక్కొని శేఖర్ హౌసింగ్ లోన్ పెండింగ్ ఉన్న విషయం తెలుసుకుంటాడు. శేఖర్, రాంప్రసాద్ మాట్లాడుకుంటున్నారు. చలపతి రాంప్రసాద్ మరియు వాళ్ల అమ్మ రాములమ్మతో వరంగల్లో 30 సంవత్సరాల క్రితం ఉన్నప్పటి రోజులు సూచాయిగా గుర్తు తెచ్చుకుంటున్నాడు. అప్పట్లో పనిమనిషి దొరక చాలా ఇబ్బంది పడే విషయం గుర్తుకొచ్చింది. 6 నెలల తర్వాత రాములమ్మ పనిమనిషి వరంగల్లో ఉన్న 4 సంవత్సరాలు తమ ఇంట్లో సజావుగా పనిచేసి అందరి మెప్పు పొందింది. అప్పట్లో తనతో పాటు 6 ఏళ్ల కొడుకుని అప్పుడప్పుడు తమ ఇంటికి తీసుకువచ్చేది. తన భార్య జానకి రాములమ్మ కొడుకుకి పుస్తకాలు, పెన్సిళ్లు, స్కూల్ బ్యాగ్ ఇచ్చి ఆప్యాయంగా ఇంకా అభిమానంగా చూసుకునేది. ఒకరోజు జానకి వచ్చి, రాములమ్మ టీవీ కొనుక్కుందామనుకుంటుంది అని చెప్పింది. మీరు షూరిటీ ఇస్తే తను వాయిదాల పద్ధతిలో తీసుకుంటుంది అని చెప్పింది. తను షూరిటీ ఇచ్చేందుకు ఒప్పుకోలేదు. తను చెప్పిన కారణం జానకికి కూడా అర్థమైంది.
జానకి, మనం ఇక్కడ ఎన్ని రోజులుంటామో తెలియదు. ఒకవేళ రాములమ్మ కిస్తు కట్టకపోయినా లేక మనకు బదిలీ అయినా మనకే ఇబ్బంది. పిల్లలు ఎదిగే వయస్సు, ఇంకా నాన్న ఆరోగ్యం సరిగ్గా లేదు. ఈ సమయంలో ఆర్థిక ఇబ్బందులు తట్టుకోవడం కష్టం అని తను వివరంగా జానకికి చెప్పాడు. జానకి కూడా మౌనంగా ఉండిపోయింది. సార్ అనే పిలుపుతో చలపతి ఊహాలోకం నుంచి వాస్తవానికి వచ్చాడు. రాంప్రసాద్ని చూడాలంటే చలపతికి అపరాధ భావం అడ్డు వస్తోంది. చలపతి పరిస్థితి గమనించి, సార్, మీరు పాత సంగతుల గురించి ఆలోచించవద్దు అని చెప్పాడు రాంప్రసాద్. ఆ రోజు మీరు ఆ విధంగా చేయడం వల్ల నా ప్రమేయం లేకుండానే నాలో పట్టుదల పెరిగి ఈ స్థాయికి చేరాను. ఇంకా అమ్మగారి అభిమానం, ప్రోత్సాహం నా ఎదుగుదలకు తోడ్పడ్డాయి. మీరు మీ అబ్బాయి లోన్ గురించి ఆలోచించవద్దు. లోన్ ఇచ్చే ఏర్పాటు నేను చేస్తాను. మీరు నిశ్చింతగా ఉండండి అని హామీ ఇచ్చాడు. చలపతి శేఖర్ చేతులు జోడించి నమస్కరించబోతే రాంప్రసాద్ తనే చలపతి గారికి నమస్కరించి, మీ ఆశీర్వాదం నాకు బలం అని చలపతి గారికి పాదాభివందనం చేస్తాడు. బాబు రాంప్రసాద్, నీవు కుటుంబ సమేతంగా మా ఇంటికి రండి అని ఆహ్వానించారు చలపతి. తప్పకుండా వస్తాను, అమ్మగారిని చూడాలని ఉంది అని ఆ ఆహ్వానాన్ని స్వీకరిస్తాడు రాంప్రసాద్. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManTeluguKathalu.com visit చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో ManTeluguKathalu.com వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. ManTeluguKathalu.com వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.